నర్వలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ ఆధ్వర్యంలో మంగళవారం మహాధర్నా ఘనంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు హామీ ఇచ్చిన అనేక అంశాలను విస్మరించిందని, ఎన్నికల ముందు ఇచ్చిన మాటలను వమ్ము చేసిందని నేతలు మండిపడ్డారు. రైతుల వరి ధాన్యంపై ప్రకటించిన ఐదు వందల రూపాయల బోనస్ ఇప్పటికీ అమలు చేయలేదని, కౌలు రైతులకు ఇవ్వాల్సిన పన్నెండు వేల రూపాయల సాయం గురించి ఎటువంటి చర్యలు తీసుకోలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా వృద్ధాప్య పింఛన్ల పెంపు విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిశ్శబ్దంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ప్రజలతో మోసం చేయడం, హామీలు ఇవ్వటం, ఆపై మర్చిపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటైపోయిందని నేతలు విమర్శించారు. రైతుల సమస్యలపై ప్రభుత్వం తక్షణం స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో బీజేపీకి చెందిన అనేక మంది ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. అంబేద్కర్ చౌరస్తా మొత్తం నినాదాలతో మార్మోగింది.
రైతు బంధు ఆరు నెలలకు ఒకసారి ఇస్తే మీరంతా ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మూడు సార్లు పంటలు పండించే రైతాంగానికి
విచ్చేశారు. వారికి గట్టిగా సపోర్ట్లతోటి స్వాగతం పలుకుతూ మరి ఈరోజు రాష్ట్రంలో
ఈరోజు నర్వ మండల కార్యకర్తలందరూ సంఘటితమై ఏర్పాటు చేస్తున్న కార్యకర్తలారా, మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ మీకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ వెన్నుదన్నుగా ఉంటుందని, ఈరోజు భారతీయ జనతా పార్టీలో కండువా కప్పుకొని భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు మీకు ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు మన నాయకత్వం అంతా మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మీకు ఎల్ల వేళలా సహాయ సహకారాలు ఇచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తున్నది. సోదరులారా, గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు. మరి ఈ ఆరు గ్యారంటీలలో ఉచిత బస్ మాత్రం మహిళలకు ఇచ్చిండ్రు. ఇక్కడ మా నర్వలనే మా మహిళా తల్లులు ఉన్నారు. నర్వకు నాలుగు బస్సులు వచ్చేవి, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రికి. ఉచిత బస్సు ఎప్పుడైతే వీళ్ళు ఇచ్చిండ్రో రెండు బస్సులు ఎగరగొట్టిండ్రు, రెండు బస్సులు మాత్రమే నర్వకు వస్తున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఘనత. అంటే మహిళలకు ఫ్రీగా ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ ఒక చేతితో గుంజుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, నర్వ మండల కేంద్రానికి రావాల్సినటువంటి నారాయణపేట నుంచి వనపర్తికి, నారాయణపేట నుంచి గద్వాలకు, హైదరాబాద్ నుంచి నర్వకు వచ్చే బస్సుల వానాకాలం సీజన్ కావచ్చు, అంతకంటే ఇంకా ఆరు నెలల పంట ప్రతిసారి కూడా మన నర్వ మండలానికి రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా మన నర్వ పిఎస్ చేసుకొస్తుంది సోదరులారా.
ఈసారి నిన్ననే నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడినా, అయ్యా మా నర్వ మండలం పరిస్థితి ఏంది, మా మక్తల్ నియోజకవర్గంలోని సింగిల్ విండో ఆవరణ లోపల రైతాంగం అంతా చెప్పులు నిలబెట్టుకొని లైన్లో నిలబడాల్సినటువంటి దుర్భాగ్య పరిస్థితి వస్తున్నది. ఇంతకు ఎక్కడ పోయింది మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే యూరియా అంటే? నర్వ మండలానికి ఎప్పుడు రెండు వేల మెట్రిక్ టన్నులు ఇచ్చేది, ఈసారి నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఇచ్చినాం రెడ్డి గారు, మీకు ఆధారాలతో సహా చూపిస్తామని చెప్పిండ్రు. మరి రైతాంగం మన దగ్గర అయితే భూమి అయితే పెరగలేదు, మరి పంటలు అయితే ఎక్కువ వేయలేదు, మరి రెండు వేల మెట్రిక్ టన్నులతోనే సరిపోయే ఈ రైతాంగానికి సరిపో పోవాల్సినటువంటి యూరియాను నాలుగు వేల మెట్రిక్ టన్నులు తీసుకొస్తే కూడా ఈ రోజు రైతాంగం అంతా ఇబ్బందులు పడుతున్న విషయం వాస్తవం కాదా? మరి రెండు వేల మెట్రిక్ టన్నులకు పైగా యూరియా ఎక్కడ పోతున్నదని చెప్పేసి ఈరోజు నర్వ మండల రైతాంగం అంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నా.